జమ్మూకశ్మీర్లోని పహల్గాంలో మంగళవారం పర్యాటకులపై సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులకు పాల్పడిన ఉగ్రవాదుల ఫోటో బయటకొచ్చింది. నలుగురు ముష్కర్లు పలు ఆయుధాలతో ఉన్నట్లు అందులో ఉంది. నిన్నటి ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఈ ఫోటోకు ముందు అధికారులు ముగ్గురు ఉగ్రవాదుల ఊహాజనిత ఫోటోలను విడుదల చేశారు.
పహల్గాంలో పర్యాటకులపై కాల్పులకు పాల్పడ్డ ఉగ్రవాదుల ఫోటో బయటకొచ్చింది. నలుగురు ముష్కర్లు పలు ఆయుధాలతో ఉన్నట్టు అందులో కనిపిస్తోంది. ఈ ఉగ్రవాదులే పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులకు పాల్పడినట్టు తెలుస్తోంది. మరోవైపు పహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్న ముగ్గురు టెర్రరిస్టుల ఊహా చిత్రాలను దర్యాప్తు బృందాలు విడుదల చేశాయి. వారిని ఆసిఫ్ ఫౌజీ, సులేమాన్ షా, అబూ తల్హాగా గుర్తించారు. మూసా, యూనస్, ఆసిఫ్ అనే కోడ్ నేములు కూడా వారికి ఉన్నట్టు పేర్కొన్నారు. ఉగ్రదాడిలో ప్రాణాలతో బయటపడ్డ వారు చెప్పిన వివరాల ఆధారంగా ఈ ఫోటోలను గీసినట్టు చెప్పారు. గతంలో పూంచ్లో ఉగ్రవాద సంబంధిత ఘటనలకు వీరు పాల్పడ్డారని వివరించారు. పాకిస్తాన్ కు చెందిన నిషేధిత లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకు చెందిన the resistance front మంగళవారం మధ్యాహ్నం జరిగిన ఉగ్రదాడికి బాధ్యత వహించింది. ఈ ఉగ్రవాదులు the resistance front సభ్యులుగా తెలుస్తోంది. ఉగ్రవాదులు పర్యాటకులపై దాడికి బైసరన్ లోయనే వ్యూహాత్మకంగా ఎన్నుకున్నట్లు తెలుస్తోంది. వీలైనంత ఎక్కువ మంది ప్రాణాలు తీసేందుకు వీలుగా దీనిని లక్ష్యంగా చేసుకున్నట్టు సమాచారం. ఈ ప్రాంతంలో భద్రతా ఏర్పాట్లు అంతగా ఉండవన్న విషయాన్ని వారు వాడుకున్నట్టు తెలుస్తోంది. దీనికి తోడు పహల్గాం నుంచి ఇక్కడికి రావాలంటే ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. అది కూడా కాలినడకన లేదా గుర్రాలపైనే సాధ్యమవుతుంది. దీంతో ఖచ్చితంగా భద్రతా బలగాల రాక, సహాయక చర్యలు ఆలస్యమవుతాయి. ఈ లోయ చుట్టూ చిక్కటి అటవీ ప్రాంతం ఉండడం, మంచు కరిగిపోవడంతో ఉగ్రవాదులు పారిపోవడం కూడా తేలికైనట్టు తెలుస్తోంది. మంగళవారం సాయంత్రం మూడు గంటల సమయంలో పహల్గాం ఉగ్రదాడి జరిగింది. ముష్కర్లు బాడీ కెమెరాలతో దాడిని చిత్రీకరించినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. వీటిని హెల్మెట్లకు ధరించినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. తొలుత బాధితులు అందరినీ ఉగ్రవాదులు ఒకచోటుకు చేర్చి వారి గుర్తింపులను తనిఖీ చేశారు. అనంతరం హత్య చేశారు. కొందరిని స్నైపర్ వంటి టెక్నిక్స్ వాడి దూరం నుంచే కాల్చినట్టు తెలుస్తోంది.